జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన రాళ్ల దాడి విషయంలో ఎవరి అనాలిసిస్ వాళ్ళు చేసేస్తున్నారు. ఇక ప్రతిపక్షాలు అయితే ఎవరూ కూడా అది రాళ్ల దాడి జరిగింది అని అంగీకరించలేకపోతున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆయనే గీసుకున్నారు రాళ్లతో అని, లేదంటే వెల్లంపల్లి శ్రీనివాసు ఇద్దరూ కలిసి రాళ్లతో వాళ్లే కొట్టుకొని ఆ చీకట్లో దండేసే టైంలో తగిలిన తీగ ఇలా చీరుకుంటే అది రాళ్ళు ఇసిరేశారని చెప్పి రకరకాలు, అంటే అసలు అక్కడ దాడి జరగలేదు అని చెప్పే ప్రయత్నం ప్రతిపక్షాలు చాలా బలంగా చెప్తున్నాయి. ఇటువంటి నేపథ్యంలో తాజాగా వంగవీటి రాధ ఈ దాడికి సంబంధించి తనదైన స్టైల్లో స్పందించారు, రియాక్ట్ అయ్యారు. వాస్తవానికి ఎందుకంటే విజయవాడలో ఆ ఘటన జరిగింది కాబట్టి వంగవీటి స్పందించడం అంటే ఆయన ఏం చెప్తారు, ఏంటి, అనుకూలంగా చెప్తారా వ్యతిరేకంగా చెప్తారా అని అందరూ ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఆయన తనదైన స్టైల్లో ఒక కొత్త భాష్యం చెప్పారు. అది ఏంటి అంటే ఒక రకంగా అంటే ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రోత్సహించడం, రాధా కూడా అప్పుడు Jagan వైపు మొగ్గడం, ఇవన్నీ తెలిసిన నేపథ్యంలో తర్వాత టికెట్ విషయంలో విభేదించి ఆయనకి అనుకూల టికెట్ ఇవ్వలేదని రాజీనామా చేశారు. ఆ నేపథ్యంలో మళ్ళీ కూడా మళ్ళీ ఆయన వచ్చేస్తున్నారు వైసీపీలోకి అని అనుకున్నారు. మరి లాస్ట్ మినిట్లో ఏమైందో ఆగిపోయారు. సో ఇటువంటి నేపథ్యంలో తాజాగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడికి సంబంధించి ఆయన ఎందుకంటే సొంతగడ్డ కాబట్టి విజయవాడలో ఇలాంటి దొంగ దాడి ఎవరు చెయ్యరంట, తమ వారు ఏదే అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్తే స్ట్రైట్గా చేస్తారు, అసలు ఆ దాడి చేసిన వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు అని చెప్పి ఆయన తాజాగా మాట్లాడడం. అంటే కొట్టాలనుకుంటే స్ట్రైట్గా కొడతారు కానీ విజయవాడ వాళ్ళు ఇలా దొంగ దెబ్బ అయితే తీరు, మేము చాలా ధైర్యవంతులు అని చెప్పే ప్రయత్నం. మరి ఏంటో అది అంటే ఓకే అక్కడ విజయవాడ వాళ్ళు ఎవరూ కాదు అని చెప్పడమో, లేదంటే ఏ రాయలసీమ నుంచో వచ్చారు అని చెప్పడమో ప్రత్యర్థులు ఏంటో మరి. ఆల్రెడీ అక్కడ కొంతమంది యువకుల్ని అరెస్ట్ చేశారు పోలీసులు, విచారణ జరుగుతోంది, వాళ్లే అని ప్రాథమిక నిర్ధారణ కూడా వచ్చారు. కాకపోతే ఇప్పుడు తాజాగా వంగవీటి రాధా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారుతున్నాయి.